నాపై అసభ్యకర మాటలతో ప్రవర్తించి దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి షమీం బేగం తరచూ తనను అసభ్యకర పదచాలంతో తిడుతూ ఉంటున్న వరదహజులపై నేడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వచ్చిన నన్ను చెప్పుతో దాడి చేయాలని ప్రయత్నించిన వ్యక్తిపై తక్షణం చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని డోల్ పట్టణంలోని శ్రీరామ్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న షమీం బేగం అను మహిళ పోలీస్ స్టేషన్ ఎదుట కూర్చొని నిరసన వ్యక్తం చేశారు మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం తను శ్రీరామ్ నగర్ లో ముప్పై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నానని సంవత్సరం కిందట ఒక ఇల్లు కొనుక్కొని నివసిస్తున్నానని సంవత్సరం నుంచి మా ఇంటి పక్కన ఉంటున్న ఒక మహిళ తరచూ తనతో గొడవకు దిగుతూ వరతరాజులు అను వ్యక్తికి చెప్పి కక్ష సాధింపుతో అతని ద్వారా తనను నిత్యం అసభ్య పదచాలతో తిడుతూ ఉండటం వలన పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడానికి వచ్చిన నన్ను పోలీస్ స్టేషన్ ఎదుట వరదరాజు చెప్పుతో కొట్టాడని నాకు న్యాయం జరిగేలా వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని తెలిపారు

శ్రీ శ్రీరామ్ లో ఇండ్లు కట్టించుకొని చేరినాను అక్కడే సోమేశ్వరి అనే మహిళ అక్కడ స్థలం తీసుకొని ఇండ్లు కట్టించుకోవడం జరిగింది తర్వాత అవి ఇంటి ముందర పైప్ లైన్లు నీళ్ళ పైప్ లైన్లు నీటి ఇళ్ళ పైపులు పోయింటే లెట్రిన్ గుంతలు తవ్వింటే దానికే ఖండించినాను అయినా వినలేదు నేను ఇది మున్సిపాలిటీ ఆఫీస్కి సచివాలయంకి మున్సిపాలిటీ వాళ్ళం చేస్తే వాళ్ళ మీద కూడా ఎట్లంటే అట్లా మాట్లాడింది తర్వాత నేను మా మున్సిపాలిటీ సార్ కమిషనర్ సార్ ఫోన్ చేస్తే వాళ్ళు సచివాలయం సిబ్బందికి పంపించి అక్కడ అది ఆ గుంత అంతా మూపించి మళ్ళీ తర్వాత మళ్ళీ పక్కన కట్టించడం జరిగింది అప్పటి నుంచి ఆ అమ్మాయి కక్ష కక్ష పెట్టుకుంది వరదరాజులు అనే అతను వచ్చు మగ మగపిల్లలు వస్తా పోతా ఉండేవారు గేర్లో అక్కడ నాలుగే ఇండ్లు ఉన్నాయి మా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు రేపొద్దున ఏదైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ కష్టం కదా అని నేను ఇంటికి సీసీ కెమెరాలు బిగించుకున్నాను ఇటువంటి జరుగుతుంటాడా ఆడ ఆడళ్ళు ఉన్నారు ఆడళ్ళ దగ్గర ఇట్లా తిరుగుతా రోజు వస్తా పోతా ఇట్లా ఆడళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో మనకైతే తెలీదు అట్లయితే తరచూ వచ్చేవాడు అది కక్ష పెట్టుకున్నాడు ఒక రోజు మా ఇంటి మీద కూడా దాడికి వచ్చినారు మా అమ్మాయి ఇండ్లు రిపేర్ చేస్తా అంటే మా ఇంటి మీదకి వచ్చినాడు సంవత్సరం కిందట తాగి ఇంటి మీదకి వచ్చి ఏమ్మా సోమేశ్వరికి ఏమో అన్నావంట నేను కూర్చోబెట్టుకొని పోయినా బైక్ లో అది అన్నా అంటే అవసరం అన్నా బజార్లో ఏడన్నా తిరగండి ఏమన్నా చేయండి నాకేం అవసరం అన్నా అని చెప్పినాను చెప్తే అప్పటి నుంచి కక్ష పెట్టుకున్నాడు ఈ రోజు ఆ స్థలం మా ఇంటి మా ఇంటి ముందర కాలం స్థలం ఖాళీ ప్లేస్ ఉంటే వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకున్నారు క్లీన్ చేసుకొని అంటే ఆమె మేమే ఏమో చెప్పి చెప్పి మేమే ఆయనతో మేము గొడవ పెట్టించినామని నాన్న మాటలు మాట్లాడితే కూడా ఆడపిల్ల కదా ఎందుకనేసి మేము కూడా సైలెంట్ గా అయిపోయినాము మళ్ళీ నిన్న స్థలం వైపు మన మొన్న మూడు రోజుల కింద సలం ఆయన వచ్చినాడు అన్న ఏందన్నా మాకు మాకే గొడవ పెడుతున్నావు ఏందన్నా ఇది పరిస్థితి అని అని చెప్తే లేదులేమ్మా మా స్థలం మేము క్లీన్ చేసుకొని పోయినాం మాకు ఎవరేం చెప్తారు అని చెప్పినారు ఇప్పుడు ఈ రోజు అనుకోకుండా జరిగిన ఇరవై ఇరవై రోజుల తర్వాత ఈ రోజు కావాలని మా ఆయనకు హాస్పిటల్ విచ్చుకోవాలా హాస్పిటల్ హాస్పిటల్ అడ్మిట్ చేపియాలా కావాలని కక్ష పూర్వకంగా పోలీస్ లకు వచ్చి ఆమె ఫిర్యాదు చేస్తే పోలీసు వాళ్ళు పిలిపిస్తే నేను ఇటుకి రావడం జరిగింది ఇటుకొస్తే ఆ సమస్యని సదుమురుగు చేసి బయటకు వస్తున్నా బయటకు వస్తే అప్ప సుంకయ్య మళ్ళీ వచ్చేసి వరదరాజులు నారాయణ ముగ్గురు బైక్ల మీద ఉన్నారు బైక్ల మీద ఉంటే నేను వరదరాజుల కన్నా ఆ రోజు నువ్వు కానీ వచ్చినావు కదన్న తాగి ఇంటి మీదకి వచ్చినావు అని అంటే నాకు ఆ ఏమే నువ్వేం చక్కగా ఉన్నావా లంచా నువ్వు అని చెప్పు తీసుకో చెప్పుతో కొడతాను అన్నాడు రా చెప్ప చెప్పుతో కొడతానంటే చెప్పు ఇసిరినాడు నా మీదికి నా మీదికి ఇసిరి ఆ అమ్మాయికి మాధవి లత అని ఆ అమ్మాయి అడ్డం వస్తే ఆ అమ్మాయి కూడా చెప్పు ఇరిస్తే నవ్వుడు బట్టి డ్రెస్ లాగినాడు ఇట్లా మహిళలకే రక్షణ లేకుంటే ఇట్లా ఒక పార్టీలో ఉండుకొని కూడా ఇట్లా పార్టీ వాళ్ళే వర కార్యదర్శి ఆయన మహిళల మీద ఇట్లా పోలీస్ స్టేషన్ ముందరే దాడి చేస్తే మహిళలకి రక్షణ ఎక్కడ ఉంటుంది నేను పది మందికి మహిళలకి నేను రక్షణగా నిలబడిన ఆమెని నన్నే ఇట్లా మాట్లాడుతా అంటే ఎక్కడని మేము నాకు న్యాయం కావాలి వెంటనే వరదరాజుల్ని అరెస్ట్ చేయాలి మహిళల మీద దాడి చేసిన వెంటనే అరెస్ట్ చేయాలి ఆడ ఇల్లీగల్ కనెక్ట్స్ పెట్టుకొని ఇంట్లో కాడ ఆడ ఆడపిల్లలు ఉన్నారని చూడకుండా గేర్లో రోజు తరచు వచ్చిపోయాడు కెమెరాలు బిగించినానని నా మీద కక్షతో ఈ రోజు నా మీద దాడి చేస్తున్నాడు చొప్పులతో ఎట్లంటే అట్లా వల్గ లాంగ్వేజ్ తో యూజ్ చేసుకొని ఈడ నడి బజార్ లో స్టేషన్ ముందర మాట్లాడుతున్నాడు లంచా లోకా మాట్లాడుతున్నాడు మేము కూడా ఒక మా ఆయన రైల్వే ఎంప్లాయ్ రిటైర్ రిటైర్ ఎంప్లాయి మాకు ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు గేర్లో ఆడపిల్లలు ఉన్నారు వచ్చి ఆమె ఎట్లంటే అట్లా మాట్లాడుతుంది లంజాలు లోకల్ అని మాట్లాడుతుంది దుర్భాషలు ఆడుతుంది ఇదేమన్నా కరెక్టేనా ఇది న్యాయమేనా చెప్పండి ఎంతవరకు నేను సంవత్సరం వరకు నేను పార్టీ వాళ్ళకు కూడా చెప్తే పార్టీ వాళ్ళు కూడా ఇంతవరకు ఏ ఏమనేది ఇంతవరకు చెప్పలేదు వాళ్ళు నేను అసలు వరదరాజులు సోమేశ్వరి లక్ష్మీదేవి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తామన్నారు సార్ ఏదో నువ్వు ఉండమ్మా నువ్వు పోమ్మా ఇంటికి భోంచేసుకున్న శరద్ సార్ ముందర ఉన్నారు ఆ సార్ ఇట్లా దాడి చేస్తున్నాడు సార్ అని అంటే కూడా శరద్ సార్ పట్టించుకోకుండా నువ్వు పోయి కూర్చోపమ్మా నువ్వు పోయి కూర్చోపా అని నా ముందరే అట్లనే వెళ్ళిపోయినాడు కూర్చోపావుని సీఎస్ఆర్ గారికి ఫోన్ చేస్తే వస్తానమ్మా నేను అక్కడ ధర్నాలో ఉన్నాను వస్తాను అన్నాడు పిలిపించి లోపల కూర్చోబెడతామన్నారు వాళ్ళే పిలిచకపోయినారు పార్టీ వాళ్ళే పార్టీ వాళ్ళే ఫోన్లు చేస్తున్నారమ్మా ఏం చేయాలంటే లేదు సార్ ఫస్ట్ అరెస్ట్ చేయాలని మేము అరెస్ట్ చేసే వరకు నేను ఇంటి కూడు నీళ్ళుగా తాగాను నాకు న్యాయం జరగాలి నాకు న్యాయం జరగాలి నేను నాకు న్యాయం జరిగే వరకు నేను ఇక్కడి నుంచి లేయను